హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదేంటండి ఇలా అడిగారు? నవ్వుతూ అంది. జస్ట్ మామూలుగానే అడిగాను, చెప్పు దివ్య. ఆ విషయంలో నాకైతే ఏం తెలియదండి. అన్నయ్యకి తెలియదని అనుకుంటాను. ఎందుకంటే విజయ్ ప్రపోజ్ చేసిన విషయం నేను అన్నయ్యకి చెప్పలేదండి అని దివ్య అనగానే సూర్య ఆలోచనలో మునిగాడు. ఏంటి తిన్ అండి తింటే మానేసి మీలో మీరే ఏదో ఆలోచిస్తున్నారు, ఏమైంది? ఏం లేదు దివ్య అని నవ్వుతూ మాట్లాడి భోజనం చేశాడు. ఏమండి, సాయంత్రం ఇంటికి వచ్చేటప్పుడు చామంతి పువ్వులు తీసుకొని రండి, రేపు పూజ చేసుకుంటాను. అలానే బామ్మగారికి మందులు అయిపోయాయి, అవి కూడా తీసుకుని రండి. మాట్లాడుతూనే లంచ్ బాక్స్లు అన్నీ కడిగి బ్యాగ్లో సర్దింది. ఆమె మాటలకి ఊకొడుతూ నాడు సూర్య. సరే నేను వెళ్తానండి. ఏమండి అంటూ సూర్యభుజాన్ని తట్టింది. ఉలిక్కిపడి దివ్యను చూశాడు. ఏంటి దివ్య, ఏమైంది? బుజ్ ఏమైందే? ఇప్పటి వరకు నేను మాట్లాడుతూనే ఉన్నాను, నువ్వేంటి సైలెంట్గా ఉన్నావు, అసలు ఏమైంది నీకు అంటూ అతని చెంపపై చేయి వేసి నిమురుతూ, ఒంట్లో బాగాలేదా? ఇలాంటి ఏమీ లే అలాంటిదేమీ లేదే. దివ్య చేతిని పట్టుకుని, నువ్వు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు, పూజకి నువ్వు అడిగినట్టే చామంతి పువ్వులు, బామ్మకి మందులు తీసుకుని వస్తాను, సరేనా? సరే అండి అని నవ్వుతూ సూర్య చెంపపై ముద్దు పెట్టి బయటికి వెళ్ళింది. మనసు స్థిమితంగా లేదు సూర్యకి. ఇందు వచ్చిన దగ్గర నుంచి తన మనసుతో పాటు మైండ్ కూడా గందరగోళంగా ఉంది. వర్క్ చేసే ఇంట్రెస్ట్ కూడా తనకి లేదు. రెస్ట్ రూమ్కి వెళ్ళిపోయాడు. దారిలో సన్నని బొమ్మ సన్నీని కొన్ని బొమ్మలు తీసుకుని వినోద్ ఇంటికి వెళ్ళింది దివ్య. లోపలికి వచ్చిన చెల్లిని చూడగానే వినోద్ షాక్ అయ్యాడు. నువ్వేంట్రా ఇలా వచ్చావురా? నువ్వేంట్రా ఇలా వచ్చావు? రా కూర్చో అన్నాడు సోఫా చూపిస్తూ. మామూలుగానే వచ్చాను అన్నయ్య, సన్నీని బొమ్మలు తీసుకుని వచ్చాను. ఈ మధ్యన వాడితో సరిగా టైం స్పెండ్ చేయడం లేదు కదా, ఈవినింగ్ వాడిని ఇంటికి తీసుకుని రండి అన్నయ్య. కుదిరితే నేను తీసుకుని వస్తానులే దివ్య. సరే వదిన అని తన అన్నయ్య వదిన ముఖాలు చూసి, ఏంటి వదిన అన్నయ్య నువ్వు డల్గా ఉన్నారు? మర్చిపోయాను అన్నయ్య, ఆఫీస్లో డైలీ భోజనం చేస్తాను కదా, ఈరోజేంటి కొత్తగా ఇంటికి వచ్చావు, ఏమైంది అసలు? పాత మనుషులు కొత్త మాటలతో ఆఫీస్కి వస్తున్నారు దివ్య. సంధ్య కోపంగా అరిచాడు.
వినోద్ దివ్యకి చెప్పటం ఎందుకు అని ఆశ్చర్యపోయింది దివ్య. అన్నయ్య సంధ్య నువ్వు ముందు లోపలికి వెళ్ళు కాస్త గట్టిగానే అన్నాడు. ఏంటండి మీరు దివ్యకి అన్ని విషయాలు తెలియాలి కదా. సంధ్య అసహనంగా చూశాడు వినోద్. వదిన అసలేం జరిగింది చెప్పు. అన్నయ్య నువ్వు వదినని ఆపావ్ అంటే అస్సలు ఊరుకోను. చెప్పు వదిన, అన్నయ్య ఎందుకు అలా ఉన్నాడు? ఇందు ఉంది కదా, అది మళ్ళీ ఆఫీస్కి వచ్చి మీ అన్నయ్యకి మీ ఆయనకి మధ్య గొడవలు పెట్టాలని చూస్తుంది అంటూ జరిగిందంతా అక్షరం పొల్లుపోకుండా చెప్పింది సంధ్య. అంతా విన్న దివ్య కోపంగా వినోద్ వైపు చూసి, ఏంటి అన్నయ్య ఆ దొంగ ముఖముంది, అన్ని మాటలు అంటే నువ్వెందుకు సైలెంట్గా ఉన్నావు? నాలుగు తగిలించాల్సింది కదా అన్నయ్య. అక్కడ ఏం మాట్లాడాలో నాకు అర్థం కాలేదురా. సూర్య తన మాటలు విని నిన్ను నన్ను అనుమానిస్తే ఆ ఆలోచన నాకు నోటి మాట రాకుండా చేసింది. కానీ ఇందు ఇలా చేస్తుందని అస్సలు అనుకోలేదు అన్నాడు. అయినా విజయ్ కోసం నీకు తెలియదు కదా, తను నన్ను లవ్ చేశాడు కానీ నేను తనని యాక్సెప్ట్ చేయలేదు కదా. మరి ఎందుకన్నయ్యా నువ్వు అక్కడ సైలెంట్గా ఉన్నావు? సూర్యగారితో గట్టిగా చెప్పాల్సింది విజయ్ కోసం నాకు తెలియదు కదా అని. తప్పు చేసిన వాడిలా నువ్వు అక్కడ సైలెంట్గా ఉండటం ఏంటన్నయ్యా? దివ్య మాటలకి వినోద్ సైలెంట్గా సంధ్య వైపు చూశాడు. సంధ్య కోపంగా ముఖం పక్కకు తిప్పుకొని, ఏం చేస్తాం దివ్య, ఒక్కోసారి మాటలు పడాల్సిన టైం వచ్చినప్పుడు పడక తప్పదు. వినోద్ మీరు ముందు భోజనం చేయండి. దివ్య రా, నీకు భోజనం వడ్డిస్తాను. ఇప్పుడు నాకేమీ వద్దు వదిన, నేను సూర్యగారితో భోజనం చేసి వచ్చాను అని వినోద్ పక్కన కూర్చొని, నువ్వు తన మాటలు పట్టుకుని బాధపడకు అన్నయ్య, నువ్వేమిటో ఆయనకు బాగా తెలుసు. ముందు నువ్వు భోజనం చేయి వదిన, నేను వెళ్తాను, లేట్ అవుతుంది. సరే దివ్య, ఒక మాట, ఎంత కాదన్నా తను సూర్య మరదలు. మాటి మాటికి ఆఫీస్కి ఇంటికి వచ్చి సూర్యతో కావాలనే గొడవలు పెట్టుకుంటుంది అంటే నిన్ను సూర్యకి దూరం చేయాలని నువ్వు వాళ్ళని ఒక కంట కనిపెడుతూనే ఉండు, లేదంటే నీ జీవితం పాడవుతుంది. అలాంటిది ఏం జరగదు వదిన, ఆయన ఎలాంటి వారో నాకు తెలుసు కదా. తెలుసు అన్నయ్య మంచివాడు అని, కానీ వాళ్ళ ఇద్దరి మధ్యన ఒకప్పుడు భార్యాభర్తల సంబంధం ఉంది. ఆ విషయం మర్చిపోకు. ఆ ఇందు అసలే పెద్ద మాయలేడి, అందుకే నువ్వు అనుక్షణం సూర్యతో ఉండు అని దివ్యకి జాగ్రత్తలు చెప్పి పంపించింది. దివ్య వెళ్ళగానే సంధ్య కోపంగా వినోద్ వైపు చూసి, చేయాల్సిందంతా చేసి ఇప్పుడు ఎందుకు సైలెంట్గా ఉన్నావు? ఆ ఇందు చెప్పిన విషయం నిజమని దివ్యకి తెలిస్తే నీ పరిస్థితి ఏంటి? విజయ్ ప్రేమ నాకు తెలియదు అని నా చెల్లికి అబద్ధం చెప్పాను. అలా అబద్ధం చెప్పడం వల్లనే కదా ఈ రోజున దివ్య జీవితం బాగుంది. ఆ అబద్ధం నిజమని దివ్యకి తెలిసిన మరుక్షణం నువ్వు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. విజయ్ తనని లవ్ చేస్తున్నాడని తెలిసే కదా నువ్వు పట్టుపట్టి సూర్య అన్నయ్యని ఒప్పించావు. ఇందు తెలివైనది కాబట్టి ఇలా చేస్తుంది. దాని మాటలు అన్నయ్య వినకపోవచ్చు. కానీ ఏదో ఒకరోజు నువ్వు అందరి ముందు దోషిలా నిలబడితే నిజంగానే నేను చచ్చిపోతాను విజయ్ ఏడుస్తూ సంధ్య అనగానే వినోద్ బాధపడ్డాడు. నువ్వు కూడా ఏంటి సంధ్య అలా మాట్లాడుతున్నావు? మరి ఏం చేయను? నువ్వు దివ్య విషయంలో మంచి చేసినా చెడు అవుతుంది కదా అని సంధ్య అనగానే వినోద్ ఏం మాట్లాడలేదు. ఇంటికి వచ్చిన దివ్య మనసు స్థిమితంగా లేదు. అంత పెద్ద గొడవ జరిగినా సూర్యగారు ఎందుకు నాకు కనీసం ఒక మాట అయినా చెప్పలేదు. అన్నయ్య ఎంత బాధపడుతున్నాడు? అసలు ఇందుని ఏం చేయాలి? చంపినా మనకే పాపం తగులుతుందని రాక్షసి కొంపలు కూల్చడానికి వచ్చేసింది అనుకుని సూర్యకు ఫోన్ చేసింది. కానీ సూర్య ఫోన్ లిఫ్ట్ చేయలేదు. చాలాసార్లు ఫోన్ చేసి విసుగు వచ్చి తన రూమ్కి వచ్చి కూర్చుంది. ఏమైంది ఈయనకు ఫోన్ లిఫ్ట్ చేయలేదు? ఆ ఇందు చెప్పిన మాటలు విని అన్నయ్య మీద అనుమానం పెట్టుకున్నారా ఏంటి అనుకుని స్నానం చేసి చుడిదార్ వేసుకుని సింపుల్గా రెడీ అయి బయటకు వచ్చింది. అమ్మ దివ్య. ఏంటి బామ్మ? నేను గుడికి వెళ్తాను. అటు నుంచి అటు ఒక్కసారి రాజశేఖర్ దగ్గరికి వెళ్తాను. ఎందుకు ఏమిటి అని అడగలేదు దివ్య. సరే బామ్మ, తొందరగా వచ్చేయండి. సరేరా, సూర్య వస్తే చెప్పు. ఉండండి బామ్మ, డ్రైవర్ని పిలుస్తాను అని డ్రైవర్ని పిలిచి బామ్మగారిని కారెక్కించింది. బామ్మ వెళ్ళగానే దివ్య సోఫాలో కూర్చుంది. టైం అప్పటికి ఆరయింది. ఒక గంటకి ఇంటికి వచ్చాడు సూర్య. అప్పటికే అతని కోసం ఎదురు చూస్తూ విసిగిపోయింది దివ్య. వాళ్ళ వదిన మాటలు గుర్తు చేసుకుని తనలో తానే ఒక నిర్ణయానికి వచ్చి లోపలికి వచ్చిన సూర్య ఎదురుగా నిలబడి, ఇప్పుడేనా రావటం? అని సోఫాలో కూర్చుని, బామ్మ ఎక్కడా? లేరండి, బయటికి వెళ్ళారు. సూర్య వాటర్ ఇస్తూ, బయటికి అంటే ఎక్కడికి? అదే మీ మరదలు ఇందు ఉంది కదా, వాళ్ళ ఇంటికి. కాస్త వంకరగానే సమాధానమిచ్చింది దివ్య. సూర్య సూటిగా చూశాడు. ఏమైంది దివ్య అలా మాట్లాడుతున్నా? నేను ఎలా మాట్లాడుతున్నానండి, మామూలుగానే మాట్లాడుతున్నాను కదా. దివ్య, ఏం జరిగింది? నేను అదే అడుగుతున్నాను, ఏం జరిగింది? ఆఫీస్కి ఇందు ఎందుకు వచ్చింది? సీరియస్గా అడిగింది. కొనసాగుతుంది. ఆదరిస్తున్న అందరికీ thank you. Story నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, నచ్చితే ఎంకరేజ్ చేయండి.